ఆర్మూరు పట్టణంలో మేరు సంఘం ఆధ్వర్యంలో ఇరవై ఏడవ గణేష్ నవరాత్రోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. మేరు సంఘం భవనంలో ప్రతిష్ఠించిన వినాయకుని మండపం వద్ద ప్రత్యేక పూజలు, మహాగణపతి యజ్ఞం, పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. సంఘం అధ్యక్షులు రవినాథ్ మాట్లాడుతూ గత ఇరవై ఆరు సంవత్సరాలుగా గణేష్ నవరాత్రోత్సవాలను భక్తి శ్రద్ధలతో సంఘం సభ్యులతో కలిసి ఘనంగా జరుపుకుంటున్నామని తెలిపారు. అనంతరం అన్నదాన కార్యక్రమానికి సహకరించిన దాతలను సంఘం సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి లక్ష్మణ్, ఉపాధ్యక్షులు కుడిచెర్ల అరుణ్, యూత్ అధ్యక్షులు సంఘవి ఆనంద్, యూత్ కోశాధికారి విజయ్, సంఘం సభ్యులు శ్రీ భాషిత సుందర్ తదితరులున్నారు.
ఏమైంది ఏమైంది నువ్వు కొంచెం మీ గంగాధర్కి పూజ గాయ పట్టియే కానీ.
అన్నప్రసాద వితరణ కోసం కొంచెం
జై శ్రీరామ్.
లక్ష్మీ కుమారులు ఐదు వేల రూపాయలు అందజేశారు. ఇటువంటి మహత్తరమైన కార్యక్రమానికి మీకు ఉడతాభక్తిగా ఇచ్చినటువంటి విరాళాన్ని స్వీకరించి ఈ అన్న.
మేరు సంఘం ఆర్మూర్ ఆధ్వర్యంలో ఇరవై ఏడు సంవత్సరాలుగా గణపతి ఉత్సవాలు నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈ సంవత్సరంతో ఇరవై ఏడో సంవత్సరం. ఈ సందర్భంగా ఈరోజు పది గంటలకు యజ్ఞం, మహాయజ్ఞం, తర్వాత ఒంటి గంటకు అన్నదాన అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. గ్రామంలో ఉన్నటువంటి పుర ప్రముఖులందరినీ కూడా ముఖ్యమైనటువంటి బాధ్యుల్ని సన్మానించడం అనేటువంటి జరిగింది. ఈ సందర్భంగా మేరుకుల బంధువులు అధిక సంఖ్యలో వచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం అనేటువంటి జరిగింది.
మేరు సంఘం ఆధ్వర్యంలో గత ఇరవై ఏడు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరంకు మించి ఇంకో సంవత్సరంగా అతి వైభవంగా అంగరంగ వైభవంగా గణపతి వేడుకలు నిర్వహిస్తున్నాము. ప్రతి సంవత్సరం కుల బంధువులందరూ ఎక్కువ మొత్తంలో ప్రేమాభిమానాలతో ఆదరించి ఈ గణపతి ఉత్సవాలను విజయవంతం చేస్తున్నారు. అందుకు పట్టణ మేరు కమిటీ తరఫున ప్రతి మేరు కుల బంధువులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇందులో ఈసారి ఈ ప్రతి సంవత్సరము ఈ నూట ఎనిమిది నైవేద్యాలతో ఈ పట్టణములనే అన్ని గణపతులను మించి ఆకర్షితంగా నూట ఎనిమిది నైవేద్యాలతో అంగరంగ వైభవంగా ఆ పూజలు నిర్వహిస్తున్నాము. ఇది మా మేరు సంఘం యొక్క గొప్పతనంగా మేము చెప్పుకుంటూ ఇంకా ముందు కూడా ఇటువంటి గణపతి ఉత్సవాలు జరుపుతామని, ఇదే విధంగా కుల సభ్యులందరూ ప్రేమాభిమానాలు ఆదరాభిమానాలు అందించి మాకు సహకరిస్తారని కోరుతూ ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఇరవై ఏడవ
గట్టిగా.
ఈరోజు గణేష్ ఉత్సవాలు ఘనంగా ఇరవై ఏడవ వార్షికోత్సవము జరుపుకుంటున్నాము. కావున ఒక వంద ఎనిమిది నైవేద్యాలు ఆర్మూర్లో మా ఒక్క చోటనే ఇంత వైభోగంగా జరుగుతుంది. కాబట్టి ప్రజలు ఎంత ఆదరిస్తున్నారంటే మా ఉత్సవాలు ఎంత ఘనంగా ఉన్నాయో పబ్లిక్లలో కూడా చాలా పారకపోతుంది. కాబట్టి మా కుల బంధువులు అందరూ మాకు ఎక్కడ పోయినా చాలా పెద్దగా సహకరిస్తున్నారు. వాళ్ళ తోచిన కాడికి కాక ఇంకా ఎక్కువగా మా పనులు చూసి ఎక్కువగా సహకరించి మన మమ్మల్ని ఇంత విజయవంతంగా చేసిన ప్రతి ఒక్క అభినందనలు మా కుల బంధువులందరికీ మా యొక్క ధన్యవాదాలు.